మీ జాతకంలో సూర్యుడి బలం లేకపోతే ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయో, సూర్యుడి బలం లేకపోతే ఎలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు, సూర్యుడి బలం పెరగటానికి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా జాతకంలో సూర్యుడి బలం తక్కువగా ఉంటే ఉద్యోగంలో అభద్రతా భావం ఉంటుంది, జాబ్ ఇన్సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది, ఆత్మన్యూనతా భావం ఉంటుంది. అంటే నలుగురితో కలవలేరు, అలా కలవకుండా ఒంటరిగా ఉంటూ ఉంటారు. గవర్నమెంట్ సెక్టార్ జాబుల కోసం ఎన్నిసార్లు ప్రయత్నిస్తున్నా ఆ ఉద్యోగాలు రాకుండా ఆలస్యం అవుతూ ఉంటుంది. అలాగే జాతకంలో సూర్యుడి బలం లేకపోతే ప్రతి అవకాశము వచ్చినట్టే వచ్చి చేజారిపోతూ ఉంటుంది. అలాగే మీ తప్పు లేకుండా మీ మీద నిందలు పడుతూ ఉంటాయి. వీటిలో మీకు ఏ సంకేతం కనిపించినా సరే మీ జాతకంలో సూర్యుడి బలం తక్కువగా ఉందని తెలుసుకోండి. అప్పుడు కొన్ని పరిహారాలు చేసుకుంటే ఈ సమస్యల నుంచి బయటపడి సూర్యుడి బలాన్ని పెంచుకోవచ్చు. మీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఒక గ్లాసు నీళ్ళల్లో కొద్దిగా పంచదార కలిపి ఆ పంచదార కలిపి నీళ్లు తాగి బయటికి వెళ్ళండి. దాంతోపాటు బెల్లం ముక్క నోట్లో వేసుకుని నవ్వులుతూ వెళ్ళండి. అలాగే వీలైనప్పుడల్లా నల్లటి ఆవుకి లేదా కోతులకి ఏదైనా ఆహారం తినిపిస్తూ ఉండండి. అదేవిధంగా ఆదివారం రోజు ఎరుపు రంగులో ఉన్న వస్త్రాలు కానీ నారింజ రంగులో ఉన్న వస్త్రాలు కానీ ఎవరికైనా దానం ఇవ్వండి. అలాగే రవి బలం లేకపోతే కెరీర్ అనేది బాగా ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటుంది. కెరీర్లో ఎదురు దెబ్బలు వచ్చి లైఫ్ సెటిల్మెంట్ లేక బాధపడిపోతూ ఉంటారు. అలాంటప్పుడు లైఫ్ సెటిల్మెంట్ అనేది తొందరగా జరగటానికి ఆదివారం రోజు ఇంట్లో కానీ శివాలయంలో కానీ ఎరుపు ఒత్తులతో దీపం పెట్టండి. శివాలయ ప్రాంగణంలో ఎరుపు ఒత్తులు ఒక 12 తీసుకొని దీపం పెట్టండి. లేదా ఇంట్లో అయినా సరే 12 ఎరుపు ఒత్తులతో దీపం పెట్టండి. ఎరుపు ఒత్తులు దొరక్కపోతే ఒత్తులకు కొద్దిగా కుంకుమ రాసి ఆ ఒత్తులతో దీపం పెట్టండి. అప్పుడు కెరీర్ సెటిల్మెంట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే రవి బలం తక్కువగా ఉంటే రామాలయము లేదా శివాలయంలో ఆదివారం అన్నదానం చెయ్యండి. అలా చేస్తే రవి బలం పెరుగుతుంది. అన్నిటికంటే సులభమైన పరిహారం రోజు తండ్రి పాదాలకు నమస్కరించటం. మీ నాన్నగారి పాదాలకు నమస్కారం పెట్టి రోజు బయటికి వెళితే రవి బలం పెరుగుతుంది, కెరీర్ బాగుంటుంది, ప్రమోషన్లు బాగా వస్తాయి. అలాగే వీలైనప్పుడు ఎక్కడైనా మారేడు మొక్క మీ చేత్తో దేవాలయంలో నాటండి, దానికి నీళ్లు పోయండి. మారేడు చెట్టుకి 3 ప్రదక్షిణలు చేయండి. దానివల్ల రవి బలం బాగా పెరుగుతుంది. దానివల్ల మంచి ప్రమోషన్ వచ్చే యోగం ఉంటుంది.
అలాగే వీలైనప్పుడు ఆదివారం రోజు గోధుమలతో తయారు చేయబడిన పదార్థాలు ఎవరికైనా పంచిపెట్టండి. దీనివల్ల కూడా రవి బలం పెరుగుతుంది. ఇంకొక సులభమైన పరిహారం ఏంటంటే, రోజు రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాసులో పాలు తీసుకొని ఆ పాలు తల దగ్గర ఉంచుకోండి. ఉదయం నిద్ర లేవగానే ఆ పాలు ఏదైనా పూల మొక్కలున్న కుండీలో పోయండి. దానివల్ల సూర్యుడు అనుగ్రహించి మీకు మంచి రాజయోగం ఇస్తాడు. మీ కెరీర్ అనేది చాలా టాప్ లెవెల్లో ఉండటానికి ఈ గ్లాసు పాల పరిహారం అనేది అద్భుతంగా సహకరిస్తుంది. అంతేకాకుండా దీంతో పాటు మీ ఇంట్లో ఆగ్నేయంలో ఒక కుండ ఉంచండి. అది కూడా తూర్పు ఆగ్నేయం. తూర్పు ఆగ్నేయంలో ఒక కుండ ఉంచి దానిలో ఎప్పుడూ నీళ్లు ఉండేలాగా చూసుకోండి. అది రవి బలాన్ని పెంచుతుంది. దానివల్ల కూడా మీకు ప్రమోషన్లు రావటం, కెరీర్లో టాప్ పొజిషన్కి వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. ఈ పరిహారాలు చేస్తే పిత్రార్జిత ఆస్తులు కూడా తొందరగా వస్తాయి. చాలామంది ఫాదర్ సైడ్ నుంచి రావాల్సిన ప్రాపర్టీస్ రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఫాదర్ సైడ్ నుంచి ప్రాపర్టీస్ తొందరగా రావటానికి కూడా ఈ పరిహారాలు విశేషంగా సహకరిస్తే రవి బలం పెరుగుతుంది, కెరీర్ సెటిల్మెంట్ అవుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.